హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి మా ఊరు వికాస్ school అండి, వికాస్ విద్యానవనం school అయితే గ్రౌండ్ అయితే చూద్దాము వచ్చేయండి. పొద్దున్నే అయితే ముగ్గు అయితే వేసుకుని వాకింగ్కి అయితే బయలుదేరాము. అంతా నీడగానే ఉంది. మామిడి చెట్లు పెద్ద పెద్దగా, ఎండ అసలు ఎండ అసలు తగిలేటట్టుగా ఎక్కడా లేదు కదా.
అంతా నీడే చెట్లు ఆడుకోవటం పిల్లలు బాగుంటాయి అందరూ నీడ చెట్లు పిల్లలు మొక్కలు మీద పెట్టారు కుండీలు
ఉమ్. ఉహు.
చెట్టు ఒకటి అటు తిరిగి వద్దాం వెనకాల.
ఉమ్.
ఇంకా నీడ చిన్న పందిరిల్లు వేసారు.
ఇక్కడేమో కొబ్బరాకులతో చిన్న పందిరల్లే వేసారు.
ఈ బల్లల మీద చక్కగా కూర్చోబెట్టి పిల్లలు ఆటలాడిస్తారు.
ఈ బల్లలు బాగున్నాయి ముందు.
బుడ్డ బుడ్డ పిల్లలు ఉండేవాళ్ళు.
ఇక్కడ ఇక్కడ ఈ బల్లల మీద కూర్చోబెట్టి ఆటలు ఆడిచ్చేవాళ్ళు.
మేము అన్నం టిఫిన్ బొఫిన్ అంతా ఇక్కడే తినేవాళ్ళు. టీచర్లు అందరూ ఆ లోపల తినేవాళ్ళు.
ఆ,
ఎప్పుడైనా డ్యాన్సులు వేయాలన్నా చేయాలన్నా ఇక లోపలే, మీటింగులు జరగాలన్నా అక్కడే.
ఆ.
ఇవన్నీ మొక్కలు
ఈ బల్లలు భలే ఉన్నాయి, నేల బల్లలు.
చిన్నపిల్లలు ఇటు తీసుకొచ్చి ఆడిస్తారు.
ఉహు.
మొక్కలు మొక్కలు
మొక్కలు చాలా మొక్కలు ఉన్నాయి ఇక్కడ. అసలు ఎండ అంటూ అసలు తగలదు కదా, ఎండ ఎండ అంటూ అసలు ఏమి తగలదు.
ఇక ఎండ తగలదు,
వేసవకాలం కూడా చల్లగా ఉంటుంది.
చల్లగా ఉంటుంది. మట్టి చెట్ల కింద
ఏం పెద్ద చింత చిగురు చెట్టా? చింత చెట్టు ఏమిది?
చెట్టు ఇదేమో అయ్యి బారుగా ఉంటాయి నేరేడుకాయలు. ఆ చెట్టు ఇక్కడ ఒకటిను అట్లా అటు ఒకటి ఉంది ఆ సందులో.
నేరేడుకాయల చెట్టు ఇది.
నల్లటి బారుగా ఉంటాయి. ఒకసారి గోపాలం తెచ్చాడు మాకు ఆ చెట్టు.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఎన్ని కాయలు కాసి రాలేవు అసలు.
ఇదేమో ఎదురు చెట్టు.
ఇదే ఎదురు చెట్టు ఇంకోటి నరికిచ్చేసారు. రెండు ఉండే ఎదురు చెట్లు.
ఉహు. ఇక్కడ కూడా కొన్ని కుండీలు ఉన్నాయి.
అన్ని కుండీలు. ఇక అటు లోపల కూడా బాగుంటుంది కానీ చక్కరెక్కలేదు. ఆ లోపల కూడా చుట్టూ ఇట్లా రౌండ్ ఉండి మధ్యలో దిమ్మ ఉంటుంది, దాని చుట్టూ మొక్కలు పెట్టారు, కుండీలు పేర్చారనమాట.
ఉహు. ఇవన్నీ ఎదురు చెట్లే.
ఇవన్నీ ఎదురు చెట్లు.
ఇది బాగుంది అసలు, భలే ఉంది వాతావరణం.
జాతర చేసేవాళ్ళు అసలుకి ఉంది అప్పుడు. ఇది అది నాగలింగం చెట్టు పద్మ. ఇది ఈ చెట్టు ఇది
ఏది? ఇదా? పువ్వులు ఉంటాయేమో, మొగ్గలు ఉన్నాయి పువ్వులు.
మొగ్గలు ఉంటాయి, పూలు అప్పుడే చెట్టు ఆకు మొత్తం రాలిపోతుంది పద్మ.
ఇది నాగలింగమా?
ఇది అక్కడ ఉంటుంది. ఎక్కడంటే పూలబాట
కొయిన్లే
అది కాకాల్లో ఉంటుంది.
లోపల లింగం లాగా ఉంటుంది.
శివుడికి ఎక్కువగా ఇయ్యే పెడతారు.
ఇదిగో ఉంది నాగలింగం చెట్టు.
అది ఇట్లా లింగంలాగా ఉంటుంది. కనపడుతుందా? పువ్వు ఉందిగా, అది అటు కూడా ఉంది గుత్తులు.
కనిపించింది. ఉన్నాయి అటు. ఈ మొదలకే పోతాయి అనుకుంటా కదా.
మొదలుకే మరీ అంత పైకి కూడా వెళ్ళవు, ఆ కుదుట్లోనే అక్కడే పోతాయి.
వాకింగ్ చేసేవాళ్ళు,
ఆడుకుంటే ఇంకా సాయంత్రం అయితే అసలు పెద్దోళ్ళు చిన్నోళ్ళు పిల్లలు బాగా. ఇది స్విమ్మింగ్ పూల్.
టెన్నిస్ అన్ని కోర్టు గీశారు ఇప్పుడు, అది ఆయన గీస్తున్నాడు.
ఇది స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్
ఆహా, స్విమ్మింగ్ పూలా?
పిల్లలకి.
పిల్లలకి
పిల్లలకి స్విమ్మింగ్ పూలు అవన్నీ జారుడు బల్ల అవన్నీ ఆడుకుంటారు చిన్న చిన్న పిల్లలు.
గేమ్స్ అవి
ఇంకా ఎక్కువ అవుతున్నారు, ఎక్కువ అవుతున్నారు జనం.
ఎక్కువ అవుతున్నారు,
ఇదంతా తిరిగి రౌండ్ అంతా తిరుగుతారు.
చాలామంది వస్తున్నారు వాకింగ్కి.
భోజనం పద్మాసలకి యోగానేమో దాంట్లో అమ్మాయి ఊడుతుందిగా, ఒక్కొక్కరు వస్తారు.
ఓహో, అక్కడ యోగా
ఆ లోపల అన్నమాట అదే ఆయన వచ్చారు అక్కడ లోపల.
చెప్తారా లేకపోతే ఎవరి కాల్ చేసుకోవటమేనా?
ఎవరికాళ్ళే
ఎవరి కాల్ చేసుకోవటం.
ఎవరికాళ్ళు చేసుకోవాలి.
ఆయనేమో కోర్టు గీస్తున్నాడు, టెన్నిస్ కోర్టు. ఇదేమో ఉయ్యాలేమో.
పిల్లలు
ఇదంతా గేమ్స్, పిల్లల గేమ్స్ ఆడ.
చిన్నపిల్లలు అవన్నీ చిన్నపిల్లలు ఉండేది ఈ లోపల.
చిన్నపిల్లలది ఇటేనా?
ఈ చిన్నపిల్లలు ఉండేది ఇక్కడే ఈ లోపల. ఇదంతా ఇటు వెనకమాల ఇటు ఎప్పుడు ఇసుకల్లోనే ఆటలు. అటు ఇటు ఇక బొమ్మలు పిల్లలు అవన్నీ.
ఉమ్, నిజమే, ఇక్కడ ఉన్నాయి
ఎన్నెన్నో అసలు అబ్బో గుట్టలు. దీని మీద కూడా ఎక్కువ ఆటలు పిల్లలు.
పిల్లల బొమ్మలు ఇవన్నీ ఆడే ఆడుతూ ఉంటారేమో.
ఇక అదే పని, బుడ్డ బుడ్డోళ్ళు కాదు తింటాం.
ఉమ్. ఇక్కడేమో తాజ్లా కట్టారు.
వాళ్ళ టాయిలెట్స్ అవి కూడా ఇటే ఈ పక్క.
ఉహు. ఎవరన్నా వెళ్ళాలన్నా కానీ పిల్లలకి.
ఆ పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి టీచర్లు వెళ్ళాలంటే అటు లోపలికి వెళ్ళాలి.
ఉహు. పిల్లలకైతే ఇటు.
అటు చూద్దు కానీ పద, అటు వంటింటి ఎంత నీట్గా ఉంది.
ఉమ్.
పాములు పాములు తిరుగుతాయని ఇవి కూడా పిల్లలు కూర్చున్నాయి బెంచీలు.
ఉమ్. నాసు మొక్కలు
అన్ని మొక్కలు ఎక్కడ చూసి
కలర్స్ కలర్స్ ఉన్నాయేమో. ఇది చంద్రకాంత చెట్టు అత్త. ఉమ్.
Yellow colour
Chandrakanta పువ్వు.
పెద్ద చెట్టు.
ఆ. శివలింగాలన్నీ బుడ్డ బుడ్డగా ఉన్నాయి. ఆ?
ఈ బండి మీద ఏమో గిన్నెలు ఎత్తుకెళ్ళేవాళ్ళు అన్నాలు.
ఏం చెట్లు?
ఏదో చెట్టు మరి ఇవి ఇది పింక్ కలర్లో ఉంటాయి పూలు, గుత్తులు గుత్తులు పూసేవి.
ఉహు. ఉహు.